రోడ్డుకి పక్కన ఉన్న వాళ్ళు కూడా అందరూ లైన్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం అమ్మా. దయచేసి నాయకులు కూడా కొంచెం వెనకుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి నాయకులందరూ కొంచెం వెనక్కి వెళ్ళండి ప్లీజ్. మీ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ కొంచెం ముందుకు నడిపించండి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. కొద్ది చిన్నగా స్లో స్లో స్లో. మా మహిళలందరూ ర్యాలీలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అంతే అంతే.
ఎంక్వైరీ చేసి
పై వాళ్ళు డీజే
ఆ స్లోగన్స్ ఇచ్చేవాళ్ళు.
లైవ్ ఛానల్స్ ఉంటాయి, డీజే ఎక్కండి, కొంచెం వెనకాల.
దయచేసి మీ నాయకులు కొంచెం ఎన్నుకుండవలసిన ప్రతి గ్రామ నాయకులు. తర్వాత మైక్ తీసుకొని మధ్యలో పోండి సోదరులారా, ఒక మైక్ ఇవ్వండి, సెంటర్ పోండి, విల్సన్ మధ్యలో పోండి, మైక్ తీసుకొని స్లోగన్స్ ఇచ్చేదానికి.
సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్నను శిక్షించాలి అనండి. సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్న కుమార్ రెడ్డిను సభ్య సమాజం తల డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి. సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్నను, సభ్య సమాజం తలదించుకునేలా ప్ర- ప్రవర్తించిన ప్రసన్నను అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం. ఆడవారిని అవమానించిన ప్రసన్నకు, ఆడవారిని అవమానించిన ప్రసన్నకు పుట్టగతులు ఉండవు. ఆడవారిని అవమానించిన ప్రసన్నకు పుట్టగతులు ఉండవు. ఆడవారిని అవమానించిన ప్రసన్నకు అరాచక సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్నను, సభ్య సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్నను అభివృద్ధికి నిలువెత్తు రూపం ప్రశాంతమ్మ, అభివృద్ధికి నిలువెత్తు రూపం ప్రశాంతమ్మ, అభివృద్ధికి నిలువెత్తు రూపం ప్రశాంతమ్మ. అరాచకానికి అక్షర రూపం ప్రసన్న, అరాచకానికి అక్షర రూపం ప్రసన్న, అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం. సభ్య సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్నను, సభ్య సమాజం తలదించుకునేలా ప్రసన్నను అరెస్ట్ చేయాలి. ఆడవారిపై వ్యక్తిగత ఆరోపణలు చేసిన ప్రసన్నను అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే గారిపై వ్యక్తిగత ఆరోపణలు చేసిన ప్రసన్నను అరెస్ట్ చేయాలి. వ్యక్తిగత ఆరోపణలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిను అరెస్ట్ చేయాలి. వ్యక్తిగత ఆరోపణలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిను down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy.
అభివృద్ధికి నిలువెత్తు రూపం ప్రశాంతమ్మ.
వర్ధిల్లాలి.
అభివృద్ధికి నిలువెత్తు రూపం ప్రశాంతమ్మ.
వర్ధిల్లాలి.
అభివృద్ధికి నిలువెత్తు ప్రశాంత ప్రశాంతమ్మ.
వర్ధిల్లాలి.
Down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy. We want justice, we want, we want, we want, we want, we want. సభ్య సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్నను, సభ్య సమాజం తలదించుకునే ప్రసన్నను, సభ్య సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్నను, సభ్య సమాజం తలదించుకునే ప్రసన్నను.
శిక్షించాలి. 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 శిక్షించాలి.
ఆడవారిని అవమానించిన త- తన తల్లిని అవమానించినట్లే, ఆడవారిని అవమానిస్తే తన తల్లిని అవమానించినట్లే, ఆడవారిని అవమానిస్తే భారతదేశాన్ని అవమానించినట్లే, భార అవ- ఆడవారిని అవమానిస్తే భారతదేశాన్ని అవమానించినట్లే, ఆడవారిని అవమానిస్తే భారతదేశాన్ని అవమానించినట్లే.
అవును. అవును. అవును.
స్త్రీ కన్నీరు పెడితే, స్త్రీ కన్నీరు పెడితే, స్త్రీ కన్నీరు పెడితే సభ్య సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్న కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలి.
నాశనం. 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 శిక్ష పడాలి.
ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే.
అరెస్ట్ చేయాలి.
దయచేసి మహిళలకి మన ఓపట్టంలో నాయకులందరూ మహిళలు కట్టుస్తున్నారు. దయచేసి మహిళలు కట్టించి మన Prasanna Kumar Reddy down down Prasanna Kumar Reddy down down Y S R Congress party, down down Y S R Congress party, down down Y S R Congress party, down down Y S R Congress party.
Down down. Down down. Down down. Down down.
ఖబర్దార్ వైసీపీ నాయకులారా, దమ్ముంటే కాసుకొని ఖబర్దార్ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ రాజుపాలెం వైసీపీ నాయకులారా, కాసుకోండి వైసీపీ నాయకులారా, కాసుకోండి వైసీపీ నాయకులారా, దేనికైనా సిద్ధం, కాసుకోండి వైసీపీ నాయకులారా.
ఖబర్దార్. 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 కాసుకోండి. కాసుకోండి.
సభ్య సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్నను సభ్య వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
శిక్షించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Down down Y C P, down down Y C P.
Down down. Down down.
ఖబర్దార్, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త పెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి. ఖబర్దార్ ఖబర్దార్, నోరు జాగ్రత్త పెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి.
ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్, నోరు జాగ్రత్త పెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి.